నటి సౌమ్య శెట్టి మరోసారి వార్తల్లో నిలిచారు. అప్పట్లో బంగారం దొంగతనం కేసులో ఇరుక్కున్న ఈమె తాజాగా మరో వివాదంలో చిక్కుకున్నారు. ఏకంగా 86 లక్షలు ట్రాప్ చేసిందంటూ ఓ వ్యక్తి ఫిర్యాదు సంచలనం సృష్టిస్తుంది. ఇంతకీ ఏం జరిగింది? Let's watch. విశాఖపట్నంలో నటి సౌమ్య శెట్టిపై తెలంగాణకు చెందిన వ్యక్తి ఫిర్యాదు చేశారు. తెలంగాణకు చెందిన లక్ష్మీకాంత్ రెడ్డి ఈ నెల 11న విశాఖపట్నం నగర్ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చికి సౌమ్య శెట్టిపై ఫిర్యాదు చేశారు. స్నేహం పేరుతో తనకు సోషల్ మీడియా ద్వారా పరిచయమైన ఆమె 86 లక్షలు తీసుకుని మోసం చేసినట్టు ఆరోపించారు. సిపికి ఇచ్చిన ఫిర్యాదులో కీలక అంశాలను ప్రస్తావించారు. కొండాపూర్ లక్ష్మీకాంత్ రెడ్డిది మహబూబ్ నగర్ జిల్లా కోయిల్కొండ మండలం అయ్యవారిపల్లె కాగా ఈ ఏడాది మార్చిలో లక్ష్మీకాంత్ రెడ్డికి విశాఖపట్నం పెందుర్తిలో నివాసముంటున్న సౌమ్య శెట్టితో సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పడింది. ఈ ఏడాది మార్చి 29న లక్ష్మీకాంత్ సౌమ్య శెట్టి కోసం విశాఖపట్నం వచ్చారు. ఈ ఇద్దరు భీమిలి సమీపంలోని ఓ రిసార్ట్లో కలిశారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. అలా ఇంకాస్త క్లోజ్ అయ్యారు. తరచూ కలవడం, నేను నీకు రెండో భార్యగా ఉంటానని చెప్పడం, అలా వారి బంధం బలపడడంతో లక్ష్మీకాంత్ రెడ్డి ఆమెకు 45,000 డబ్బులు, 6 గ్రాముల బంగారం కూడా ఇచ్చారట. సౌమ్య శెట్టికి బంగారం, డబ్బులు, ఫ్లాట్ కొనుగోలు కోసం దశల వారీగా దాదాపు 86 లక్షల వరకు ఇచ్చానని తెలిపారు. అయితే కొంతకాలం తర్వాత సౌమ్య శెట్టి తనను దూరం పెట్టిందని, దీనిపై తన స్నేహితుడి ద్వారా ఆమెను సంప్రదించేందుకు ప్రయత్నించినా తిరస్కరించిందన్నారు. సౌమ్య శెట్టి భర్త, తల్లి కూడా తనను మోసం చేయడంలో సహకరించారని ఆరోపించారు లక్ష్మీకాంత్ రెడ్డి. ఈ ముగ్గురిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని విశాఖపట్నం సిపి శంఖబ్రత బాగ్చికి లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన సిపి శంఖబ్రత బాగ్చి ఫిర్యాదు దారుడి చెప్తున్న దాంట్లో వాస్తవమెంతో విచారణ చేయాలని భీమిలి సిఐ తిరుమలరావును పెందుర్తి పోలీసులను ఆదేశించారు. అయితే గతంలో కూడా సౌమ్య శెట్టి వివాదంలో చిక్కుకున్నారు. ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన ఓ యువతి ఇంట్లో బంగారం చోరీ చేసిన కేసులో జైలుకు కూడా వెళ్ళొచ్చారు. అయితే సౌమ్య శెట్టి తనను మోసం చేసిందని తెలంగాణ వ్యక్తి వచ్చి విశాఖపట్నం సిపికి ఫిర్యాదు చేయడం ఆసక్తికరంగా మారింది. ఆమె ఇలా మోసాలు చేస్తూ లాయర్లను పెట్టుకొని సెటిల్మెంట్ చేస్తుందని లక్ష్మీకాంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. తనకు ఆరోగ్యం బాగాలేదని కూడా డబ్బులు వసూలు చేశారని, తన మొబైల్ నెంబర్ బ్లాక్ చేసి ఇకపై తనకు కాల్ చేయొద్దని లాయర్తో సౌమ్య శెట్టి చెప్పించినట్లు ఆరోపించారు. ఈ ఆరోపణలపై సౌమ్య శెట్టి స్పందించాల్సి ఉంది. మొత్తం మీద సౌమ్య శెట్టి మరో వివాదంతో మళ్ళీ వార్తల్లో నిలిచారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.